National tribal federation NTF Nellore జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గిరిజన సంక్షేమ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు యూటీఎఫ్ వారు అందిస్తున్న all in one study material Nellore జిల్లా వ్యాప్తంగా ఇవ్వాలనుకున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా గత వారంలోనే యూటీఎఫ్ వారికి 266 పుస్తకాలను అమౌంట్ కట్టడం జరిగింది. కానీ విజయవాడలో క్రిస్మస్ న్యూ ఇయర్ కారణాల చేత పుస్తకాలు రావడం కాస్త ఆలస్యమైంది. నిన్న పుస్తకాలు వచ్చాయని తెలుసుకున్న వెంటనే హుటాహుటిన nellore NTF టీం సునామీ పర్యటనతో రాత్రి పొద్దుపోయిన అలుపు దూరం అనుకోకుండా సోమశిల కూడా వెళ్లి రావడం జరిగింది. nellore దర్గమిట్ట బాయ్స్ రాపూరు సోమశిల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో 10వ తరగతి గిరిజన విద్యార్థులకు స్టడీ మెటీరియల్ ఉచితంగా అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం 2025 మార్చిలో జరుగు 10వ తరగతి పరీక్షలలో మంచి మార్కులతో అందరం ఉత్తీర్ణులై రాష్ట్ర గిరిజన సంక్షేమ గురుకులానికి nellore ఐటీడీఏ పీఓకి మరియు తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులను కోరారు. విద్యార్థులను నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు వారిని నిండు మనసుతో ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా స్టడీ మెటీరియల్స్ ఉచితంగా ఇవ్వడానికి సహకరించిన దాతలకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య, కొమరగిరి దయాకర్, కోశాధికారి యాకసిరి లోక్సాయి, పంతగిరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పంచే కొద్దీ తరిగేది ధనం. పంచుకుంటూ పోతే ఏమవుతుంది? ధనం తరిగిపోతుంది. పంచే కొద్దీ పెరిగేది జ్ఞానం, చదువు. చదువు ఏమవుతుంది? పంచే కొద్దీ పెరిగిపోతుంది. విన్నారా డైలాగు? వినలా. సాంబా జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ ఇది. సాంబా సినిమాలో పంచే కొద్దీ తగ్గేది ధనం, పంచే కొద్దీ పెరిగేది జ్ఞానం. దయాకర్ చెప్తే నాకు గుర్తొస్తుంది. ఒక చిన్న గురుకులం మీద ఒక చిన్న చెప్తాను, లేదు కాబట్టి ఒక చరణం పాడేస్తాను మీ గురించి. గురుకుల విద్యార్థులం చదువులలో ధీరులం. ఇంకో బాయ్స్ ఆటల్లో బాగున్నారా? స్పోర్ట్స్లో. గురుకుల విద్యార్థులం చదువులలో ధీరులం, ఆటలలో పాటలలో వెనుతిరుగని అమ్ములం, ఆటలలో పాటలలో వెనుతిరుగని అమ్మలం, గురుకుల విద్యార్థులం చదువులలో ధీరులం. సైన్సులోని పాఠాలను చక్కగా చదివేసి, చదివరా? సైన్సులోని పాఠాలను చక్కగా చదివేసి, గణితము చరిత్రలో విషయాలను తెలుసుకొని, ఇంగ్లీషు హిందీతో విజ్ఞానం పెంచుకొని, ఇంగ్లీషు హిందీతో విజ్ఞానం పెంచుకొని, తీయనైన తెలుగులోని నీతుల్ని నేర్చేము. గురుకుల విద్యార్థులం చదువులలో ధీరులం, ఆటలలో పాటలలో వెనుతిరుగని హమ్ములం, ఆటలలో పాటలలో వెనుతిరుగని హమ్ములం, గురుకుల విద్యార్థులం చదువులలో ధీరులం. మంచి చెడులు మాకు నేర్పు కోవెలలే గురుకులం. ఏం నేర్పిస్తుంది ఇక్కడ? మంచి చెడులు మాకు నేర్పు కోవెలలే గురుకులం. మానవత్వ విలువలను పెంచేదే గురుకులం. మనం మనిషిలా తయారు చేస్తుంది. మానవత్వ విలువలను నేర్పేదే గురుకులం. మహోన్నతపు బాట వైపు నడిపేదే గురుకులం. అందమైన మీ భవితకు, అందమైన మీ భవితకు పునాదిలే గురుకులం. అందమైన మీ భవితకు పునాదిలే గురుకులం. గురుకుల విద్యార్థులం, గురుకుల విద్యార్థులం చదువులలో ధీరులం, ఆటలలో పాటలలో వెనుతిరుగని హమ్ములం, ఆటలలో పాటలలో వెనుతిరుగని హమ్ములం. ఓకేనా? Thank you.
Dasara Polayya, నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మన గురుకుల పాఠశాల కానీ ఐటీడీఏ పాఠశాల పిల్లకాయలు కొంచెం డల్గా ఉన్నారు సబ్జెక్టులు అని చెప్పని రాబో 10th class exams గురించి ప్రిపేర్ చేయాలని మా చంచయ్య గారు అయిన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అధ్యక్షులు సమక్షంలో మా కమిటీకి చెప్పడం జరిగింది. ఈ మాదిరిగా పెద్ద పెద్ద వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి యూటీఎఫ్ ద్వారా ఈ బుక్స్ తెప్పించి ఆయన ఎంతో శ్రమగా చేసి తెప్పించాడు. మరియు ఈ బుక్స్ రాసింది కూడా పెద్ద మేధావులు. దీంట్లో 10th class వాళ్ళు కూడా బాగా చదివి రాసుకుంటే 100% పాస్ అవుతుంది చెప్పి నా నమ్మకం ఉంది. లాస్ట్ కూడా ఈ బుక్స్లోనే ఉండే సబ్జెక్టులో ఎక్కువ వచ్చాయని చెప్పి ప్రతి ఒక్కరు అన్నారు. కాబట్టి మీరందరూ మన గిరిజన బిడ్డలు కూడా ఒక హెచ్చరిక చెప్తున్నాను, ప్రతి ఒక్కరు చదువుకుంటేనే ఈ రోజుల్లో ఏదైనా సాధించగలం. చదువు లేని ఎవరు రారు. నేను కూడా ఒక లోకో పైలట్ ఏ స్పెషల్ డ్రైవర్. నేను చెన్నైలో 32 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిపోయాను.
Loco pilot అంటే చెప్పు వివరంగా.
లోకో పైలట్ అంటే రైల్వే ట్రైన్ డ్రైవర్. నేను ట్రైన్ తోలేదు, నేను అందులో ఏ స్పెషల్ ట్రైన్స్ నేను తోలేదు, ఎక్కువ రాజధాని శతాబ్ది అన్నింటిలో.
రైలు తోలుతాడు, రైలు స్పెషల్.
అందులో ఎందుకు వచ్చింది మాదిరిగా మనం కష్టపడి చదువుకొని పైకి వస్తే ఏదైనా వస్తుంది. క్లాస్ ఏం కాదు. నేను ఎరుకుల ఎస్టీ అయినా కూడా ఎందుకు మనం చదువుకుంటే మన కోట అట్టే ఉంటుంది. కాబట్టి మనం చదువుకున్న అందరూ ప్రతి ఒక్కరు జాబులు కలిసి వస్తాయి. మన కొంతమంది ఏం చేస్తారు, 10th క్లాస్లో పోతారు చాలామంది మేడం మా ఎస్టీ వాళ్ళు. కాబట్టి మీరందరూ దయచేసి బాగా చదువుకొని మీ తల్లిదండ్రులు కొంతమంది చదివిపోయినా సరే మేము చదువుకుంటూ చెప్పి మీరు ప్రోత్సహించాలా. నేను ఒకప్పుడు సార్, నేను కూడా ఇదే మాదిరిగా నేను కష్టపడి పైకి వచ్చా. అందుకోబట్టి మీరు ఈరోజు మా సార్ గారు ఇక్కడ పబ్లిష్ చేసిన ఈ 10th class text books అందరూ మీరు శ్రద్ధగా చదువుకొని మీరు పెద్దగా మీరు మంచి మాలాగే మంచి ఉద్యోగాలు సాధిస్తారని కోరుతూ మీకు అందరికీ నా యొక్క అభినందన తెలియజేస్తున్నాను.
కొమరగిరి దయాకర్ గారు మిమ్మల్ని ఉద్దేశించి మంచి మాటలు రెండు చెప్పాల్సింది కోరు.
అందరికీ నా పేరు, అందరికీ నమస్కారం. నా పేరు దయాకర్ కుమరగిరి. ఈరోజు ఈ యొక్క సోమశిల గురుకుల పాఠశాలకి రావడానికి ముఖ్య కారణం మన యూటీఎఫ్ మెటీరియల్ కోసం మా జిల్లా అధ్యక్షులు పులి సంచయ్ గారు మీ యొక్క భవిష్యత్తు అని ఉద్దేశించి ఈ మధ్య కొంచెం వాళ్ళు స్కూల్లో జరిగిన కార్యక్రమాలు జరిగేటువంటి కూడా ఆలోచించి పిల్లకాయల భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు దెబ్బతినిపోద్దని నాకు ఆలోచనతోటి ఈ మెటీరియల్ ఆయన ఒక ఆలోచనతో తీసుకురావడం ముందుకు జరిగింది. కానీ మన Nellore లో ఈ మెటీరియల్ దొరకలా, అయిపోయినాయి. తర్వాత సారు అనుకోకుండానే ముందు బుక్ చేసేసారు. తర్వాత ఆ మనీ వచ్చాను రాకపోయాను, డబ్బులు వచ్చాను రాకపోయాను, దాతలు వచ్చాను రాకపోయాను, ముందు బుక్ చేసేసారు. ఎందుకంటే జిల్లా మొత్తం మీ స్కూలే కాదు, ఈరోజు nellore జిల్లాలో ఏ అయితే గురుకుల పాఠశాలలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ యొక్క మెటీరియల్ ఇవ్వాలని ఆయన యొక్క ఆలోచనతోటి ముందుకు రావడం, దాని తోడు కొంతమంది ఆయన ఫ్రెండ్స్ దీన్ని శ్రీకారం చుట్టిందే సారు ప్రత్యేకంగా. ఎందుకనంటే సార్ చెప్పినట్టు ఎంత కష్టపడ్డారో, ఎంత చదివారో, ఎలా చేశారో ఆయనకు తెలుసు. అదే కారణంతో ముందు పెట్టుకొని మీ భవిష్యత్తు ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు. అంటే మీరు ఈరోజు ఈ బుక్కు ఇవ్వకపోయినా లేదా ఆల్రెడీ గవర్నమెంట్ ఇస్తుందని చెప్పని అంటున్నారు కదా, కానీ ఒకవేళ లేదు సార్ ఉన్నారు, ఒక 10 మందికి అన్నం పెడతాం, ఒక రోజుకి అయిపోద్ది. ఈరోజు ఇదే బుక్తో మీరు చదివి మీరు పాస్ అయితే 100 మందికి భోజనం అన్నం పెడతారు మీరు.
సెక్రటరీ, కోశాధికారి యాక్షన్ లోక్ సాయి, అతను కూడా చదువుకొని ఇప్పుడు మన పోలీస్ దానికి కూడా ప్రిలిమ్స్ పాస్ అయ్యాడు. మరలా ఈసారి మీ దగ్గరకు వచ్చేటప్పుడు పోలీస్ డ్రెస్లో రావాలని, మళ్ళా మీ స్కూల్కి వచ్చేటప్పుడు యూనిఫామ్లో రావాలని మీరందరూ కూడా ఆయన ఆశీర్వదించాలా, మీరు ఈయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సాయి మాట్లాడు.
Thank you అందరికీ. నేను కూడా చిట్టేడు రెసిడెన్షియల్ చదివాను. మొదటి అడుగు 10th class అని ఎందుకంటారనంటే అప్పుడు పెద్దగా ఇంత ఇదిగా అవగాహన చెప్పే టీచర్స్ లేరు. మన ట్రైబల్స్ని ఇంకా దగ్గరికి తీసే టీచర్స్ కూడా అప్పుడు మాకు అంత కనిపించలే. ఏదో అప్పుడు నాకు వచ్చిన మార్క్స్ అయితే 5.3 నాకు వచ్చింది. ఆ 10th class complete అయితే ఆటోమేటిక్గా మన లైఫ్ అనేది ఎలా ముందుకెళ్తుందంటే, పక్కింటోడు ఎంపీసీ జాయిన్ అయ్యాడు, పక్కింటోడు బైపీసీ జాయిన్ అయ్యాడు అని వాళ్ళ బంధువులు వచ్చి మనం చెప్పినప్పుడు మనం కూడా చేరితే బాగుంటుంది, నేను కూడా ఒక ఇంజనీర్ అవ్వాలి, నేను ఒక డాక్టర్ అవ్వాలి అనే ఒక మోటివేషనే ఇంటర్ కంప్లీట్ చేసేస్తుంది. ఇంటర్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ ఇంజనీర్ పోవాలంటే బీటెక్ జాయిన్ అవ్వాలి. దానికి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి, ఎంట్రన్స్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలా, జాయిన్ అవ్వాలా. ఆ విధంగా అది కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ మనకి ఎక్కడైతే ఆగకుండా ఉండాల్సిన మెట్టేదంటే అది 10th class. అది మనసులో పెట్టుకొని అందరూ బాగా చదివి 10thలో మంచి మార్క్స్ ఎవరైతే బాగా తెచ్చుకుంటారో మిగిలిన డిగ్రీలు కూడా అదే విధంగా కంటిన్యూ అవుతాయి. తక్కువ మార్కులు వచ్చాయి అని బాధపడద్దు. నేను ఆ రోజు బాధపడ్డాను కాబట్టి మళ్ళీ ఇంటర్మీడియట్లో పెంచుకున్నా, డిగ్రీలో పెంచుకున్నా. నా చదువు డిగ్రీతో ఆగిపోకూడదు అనే ఉద్దేశంతోనే మళ్ళీ నేను లా కాలేజ్ కూడా జాయిన్ అయ్యాను.